ఈ దేశంలో ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని చెప్పి పేదోడి బాధలాను లేనోడి గాథలాను దున్నేవాడికి భూమి దుక్కులు కావాలని పేదోడి హక్కులకు పోరాడిన వీరుడంట సురవరము సుధాకరుడు వాళ్ళ వీరుడు.
సురవరము సుధాకరుడో విప్లవాల వీరుడు.
సురవరం సుధాకరుడో విప్లవాల రణధీరుడు.
సురవరము సుధాకరుడో విప్లవాల రణధీరుడు. సురవరము సుధాకరుడో విప్లవాల రణధీరుడు.
అట్లా వారి త్యాగాలను గానం చేస్తూ వారి స్మృతి కోసం ఒక పాటను తయారు చేస్తా ఉన్నా. అది ఖచ్చితంగా ఆ మహానుభావునికి అంకితం ఇస్తూ ఆ పాటను మొత్తం కూడా మీకు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను కోరుతూ.